అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పురాణాల ప్రకారం ఈ ఏకాదశి నుంచి సూర్యుడు దక్షిణాయనం దిశలో మనకు కనిపిస్తారు. తొలి ఏకాదశిని రైతులు విత్తనాల ఏకాదశిగా కూడా జరుపుకుంటారు. తొలి ఏకాదశి రోజు భక్తులు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. తొలి ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్లిన మహావిష్ణువు నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. అయితే ఈ సంవత్సరం జూలై ఆరవ తేదీన అనగా ఆదివారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసి కొన్ని నియమాలను పాటిస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఈ కష్టాలు లేకుండా ఉంటాయి. తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలన్నీ ప్రారంభం అవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక ముఖ్య పండుగ వస్తూనే ఉంటుంది. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. పేలాల పిండిని తినడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావిచెట్టులో కొలువుంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావిచెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు కాబట్టి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేరు యోగం ప్రాప్తిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని దీపం వెలిగించాలి. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుందని వేదపండితులు అంటున్నారు. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పయించడం వల్ల మీ కుటుంబమంతా ఆశ్చర్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజలో చామంతి పూలను సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటిపండ్లు నివేదించండి. ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందవచ్చు.
పురాణ విశ్వాసాల ప్రకారం ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటి తలుపులకు స్వస్తిక్ వేయడం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లుని పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతోంది. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున పెట్టాలి. ఇలా ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మి వస్తుంది. ఈ రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమలతో అలంకరించాలి. ఈ రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇల్లు అంతా సిరిసంపదలతో నిండిపోతుంది. సకల దేవుళ్ళు రావి ఆకుల్లో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి పూజగదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కాని బీరువాలో కాని ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులు ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదని అంటారు. ఈ రోజున ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచిన తరువాత సాయంత్రం వరకు నిద్రపోకూడదు. అలాగే ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోకూడదు. అలాగే ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు. ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదని పండితులు అంటున్నారు. అలా చేస్తే ఆయుక్షీణమవుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. మీ కాళ్లకి నల్లదారం కట్టుకోండి. తొలి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గర్లో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్తే మీ కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నశిస్తాయని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరతాయి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారట. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణువికి, మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తారు, వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని వాటిని ఎర్రటి గుడ్డలో మూటకట్టండి. తరువాత దీన్ని మీరు డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఎవరికైతే నరదృష్టి ఉంటుందో అలాంటివారు ఈ ఏకాదశి రోజున రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ నాశనమై మోక్షం ప్రాప్తిస్తుంది. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు ఉపవాస దీక్షను ఆచరించి మరుసటి రోజు ద్వాదశినాడు భోజనం స్వీకరిస్తారు. ఇలా చేయడం వలన సకల పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్లు ఈ రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.